R R six news కి స్వాగతం. మండల కేంద్రమైన మనుబోలు పద్మావతి కళ్యాణ మండపంలో సోమవారం నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు డెబ్బై మంది రక్తదానం చేశారు. రాష్ట్రంలోని సర్వేపల్లి నియోజకవర్గాన్ని అగ్రగామిలో నిలిపిన ఘనత ఒక్క మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికే దక్కుతుందన్నారు. జిల్లాకే కాకుండా రాష్ట్రానికి కూడా ఆయన సేవలో అవసరం ఉందని గుర్తించి హై పైకాపలో ఆయనకు తగిన ప్రాముఖ్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుజాడలు నడుస్తూ ముందుకు సాగుతున్న మా నాయకుడు కాకాను గోవర్ధన్ రెడ్డిని ఆయురారోగ్యాలతో మరిన్ని పదవులు అలంకరించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు. ఇవే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. జడ్పీటీసీ అనితమ్మ రక్తదానం చేయడం విశేషం. అనంతరం వారు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మనుబోలు మండల కన్వీనర్ బొమ్మిరెడ్డి హరగోపాల్ రెడ్డి, కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, జడ్పీటీసీ చిట్టమూరు అనితమ్మ, ఎంపీపీ వజ్రమ్మ, చిట్టమూరు అజయ్ కుమార్ రెడ్డి, దాసరి భాస్కర్ గౌడ్, ముంగర రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం సైడ్ వస్తే మన అది పడుతుంది బ్యానర్.
అది పడాలా, దానికి అడ్డం నిలబడి
ఇట్లే అన్న ఇటు పెట్టేసి.
పదిహేను ఎకరాలు.
గోవర్ధన్ గోవర్ధన్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరము మెగా రక్తదానం ఇచ్చినాము. మెగా ఇచ్చిన డోనర్లందరికీ నా శుభాకాంక్షలు. ఇక్కడ మనుబోలు మండలంలో మనుబోలులో రక్తదానం జరిగింది. ఇక్కడ అందరూ దీన్ని మా కార్యకర్త మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ దీన్ని ప్రోత్సహించి బాగా చేశారు. ఇట్లాంటివి ఇంకా చేస్తామని అనుకుంటున్నాను.
మనందరి ప్రియతమ నాయకులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, ఆయన జన్మదిన సందర్భంగా మేమందరం ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మండల స్థాయిలో కానీ మా గ్రామ స్థాయిలో కానీ ఒక ఆలోచనతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి గూడూరు మెడిప్లస్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమం బాగా ఎంతో గొప్పగా జరుగుతుంది. ఇటువంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసిన దానివల్ల పక్కా పది మందికి ఉపయోగపడి రక్త రక్తం అవసరమైనప్పుడు, బ్లడ్ అవసరమైనప్పుడు తప్పనిసరిగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమంగా తీసుకొని మేము ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. భగవంతుడు ఆయనకి ఈ పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్లు ఆయనకి ఆయన కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ మేమందరం ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను.
గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు సర్వేపల్లి నియోజకవర్గం ముద్దుబిడ్డ డాక్టర్ శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరవై ఒకటో జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మనుబోలు గ్రామంలో మనుబోలు మండలం ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ జన్మదిన శుభ సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించబడినది. గూ గూడూరు వారి మెడిప్లస్ వారి సౌజన్యంతో ఇక్కడ రక్త శిబిరం నిర్వహించబడినది. మనుబోలు పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వచ్చి రక్త శిబిరాన్ని ప్రోత్సహించి విజయంగా విజయవంతంగా చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ గారి కుటుంబానికి వారందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలు ఉండాలని, నిండు నూరేళ్లతో ఉండి మంచి పదవులు పొందాలని జగన్మోహన్ రెడ్డి వారి ఆధ్వర్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని ఆయన అడుగు గోవర్ధన్ రెడ్డి అడుగుజాడల్లో మేము పనిచేస్తామని ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, వైఎస్ఆర్ కార్యకర్తలకి, ఈ రక్త శిబిరంకి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనుబోలులో పద్మావతి కళ్యాణ మండపం నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను సైతం రక్తదానం చేసి గోవర్ధన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో వాడవాడల పండగల జరుపుకుంటున్నారు. ఈరోజు నియోజకవర్గం మొత్తం పండగ వాతావరణం నెలకొంది. జన్మదిన శుభాకాంక్షలు గోవర్ధన్ రెడ్డి గారు.
ఈరోజు మా ఇంటి పెద్ద బిడ్డ అయినటువంటి సర్వేపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ రాష్ట్రంలో పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనుబోలు మండలం మనుబోలులో మనుబోలు మండల నాయకులందరం కలిసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి చేయడంలో ముందుండి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టిన గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే ఏదైనా డిఫరెంట్గా మంచిగా ఏదో ఒకటి పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలన్న ఆలోచనతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో ఉపయోగపడేది రక్తదానం కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి ఆయనకి ఆయన అనుచరులుగా మంచి తీసుకురావాలని, మంచి చేయాలని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరం కూడా సర్వేపల్లి నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లా కాదు, రాష్ట్ర స్థాయిలో ఎక్కడికి పోయినా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పేరు చెప్తే సర్వేపల్లి నియోజకవర్గం ఎలా మనం అందరం కూడా సంతోషంగా ఫీల్ అవుతామో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా గోవర్ధన్ రెడ్డి గారి పేరు చెప్తే అంత ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో వెన్నంటి ముందుండి నడిపిస్తున్నటువంటి నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్లో పార్టీని మరింత బలోపేతం చేయడానికి రాబోయే రోజుల్లో పార్టీకి అండదండలు అందించి ఆయన అనుచరులుగా, ఆయన బిడ్డలుగా ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తామని, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరం కూడా ఒకరికొకరు సహాయం చేసుకుని అన్ని కార్యక్రమాల్లో ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే దానికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రియతమ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దేవుడిచ్చిన వరం, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఈరోజు అరవై ఒకటవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మనుబోలు మండలంలో పెద్దలందరూ సహకారంతో రక్తదాన శిబిరం చేయడం జరుగుతుంది. దివంగత నాయకులు కాకాని రమణారెడ్డి లక్ష్మీకాంతమ్మల ముద్దుబిడ్డగా ఈ భూమి మీదకి అడుగుపెట్టిన వేళ విశేషమేమో కానీ నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ రెండుసార్లు మం శాసనసభ్యులుగా, ఒకసారి మంత్రిగా అచంచలమైనటువంటి ప్రజాసేవలు అందించినటువంటి మహా నేత కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎప్పుడూ అలుపెరుగని పోరాటం, ఏదో చేయాలనే తపన, ఈ ప్రపంచాన్నే గడగడలాడించినటువంటి కరోనా సమయంలో కూడా రెండు సంవత్సరాల పాటు ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి కార్యాలయాలు తిరిగినటువంటి చరిత్ర కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. నేను ఏం చెప్తున్నానంటే, నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడే ఆయన సహచర జడ్పీటీసీ నంబరుగా నాకు ఒక ఒక బంధం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అడుగుపెట్టేటప్పుడు నేను ఆయనలో కొన్ని గుణాలు చూశా. ఇతను నాయకుడు, ఇతను ప్రజాసేవకుడు, ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికే ఈయన అవసరం అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు ఆయన కూడా ప్రయాణించడం జరిగింది. ఎందుకంటే పుట్టినరోజు పండుగ కాబట్టి ఆయన గురించి కొన్ని గొప్ప విషయాలు చెప్పాలి కాబట్టి ఇవాళ చెప్తున్నాం. ఈ రక్తదాన శిబిరంలోకి మహిళైనా కూడా చిట్టమూరు అనితమ్మ గారు చెట్టు రక్తదాన శిబిరంలోకి వచ్చి స్వయంగా ఆమె రక్తాన్ని ఇవ్వడం జరిగింది. చాలా గర్వించదగినటువంటి విషయం కూడా ఇది. మహిళలు కూడా వచ్చి రక్తదానం చేస్తున్నారు. ప్రతి గ్రామం నుంచి యువతంతా కూడా వచ్చేసింది. అయితే ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అచంచలమైనటువంటి మెజార్టీతో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో గెలవడం ఖాయం, మంత్రివర్గంలో ప్రథమ స్థానం ఉండటం ఖాయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. దీన్ని దృష్టిలో పెట్టుకుని నిండు నూరేళ్లు భగవంతుడు ఆయన కుటుంబానికి ఆశీస్సులు అందించాలని, మంచి ఆయుష్తో ఈ జిల్లా రాష్ట్ర ప్రజానీకానికి ఆయన సేవలు అందుకోవాలని కోరుకుంటూ ఈరోజు రక్తదాన శిబిరంలో అడుగిడి రక్తదాన శిబిరంలో రక్తం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గూడూరు మెడ్ ప్లస్ రక్తదాన శిబిరంలో నుంచి సురేష్ బాబు పాపం పిలిచి పిలకముందే వచ్చి చెప్పాడు. మా మండల మా గ్రామ కన్వీనర్ రవీంద్ర రెడ్డి ఉన్నప్పుడు రవీంద్ర రెడ్డి గారిని కూడా కలిసి నోకోటి వాళ్ళందరూ కలిసినప్పుడు కన్వీనర్ గారితో మాట్లాడుకోవటం, అందరం కలవటం, ఇక్కడ వెంకయ్య పద్మావతి కళ్యాణ మండపంలో ప్రెసిడెంట్గా ఇవ్వటం, యనమల అంకయ్య గారు, ఇవన్నీ మంచి కార్యక్రమాలు, మంచి ఇది.
పద్మావతి కళ్యాణ్ యనమల అంకయ్య.
వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.